నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయని, ఆంధ్రుల రాజధాని అమరావతి కల నెరవేరబోతుందని TDP నాయకులు తెలగంశెట్టి శ్రీను హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రుల రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి రూపాయలు 15,000 కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించడం జరిగిందని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వడానికి అధిక నిధులు కేటాయింపు, వెనకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక నిధులను కేటాయించడం ఎంతో ఆనందకరమన్నారు. రాష్ట్ర ప్రగతికి అనుభవజ్ఞుడైన పాలకుడు అవసరమని రాష్ట్ర ప్రజలు గుర్తించి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వానికి పట్టంగట్టారన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా తమ నాయకుడు చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నారన్నారు.
గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా సభలు చేసింది. బూతులు, ఎటకారాలు, ఆంబోతు రాంబాబు గారు ఇలాగ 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 ఏమో మాట్లాడుతాం, అది తప్ప ప్రజల గురించి ఏమన్నా మాట్లాడారండి? రాష్ట్రం గురించి ఏమన్నా మాట్లాడారండి? రాష్ట్ర ప్రజల గురించి ఏమన్నా మాట్లాడారండి? ఏమీ లేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు నిన్న చేసిన ఫస్ట్ సమావేశంలోనే దేశం నుంచి మరి 15,000 కోట్లు బడ్జెట్ మన రాష్ట్రానికి రిలీజ్ చేశారంటే రాష్ట్ర మరి నరేంద్ర మోడీ గారు, అది ఒక చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద దృష్టి పెట్టి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పని చేస్తే రాష్ట్రం బాగుపడుతుందన్న ఆలోచనతోటి వెంటనే 15,000 కోట్లు రిలీజ్ చేశారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి. ఇంత భారీ బడ్జెట్ ఎప్పుడైనా రిలీజ్ అయిందండి? 22 ఎంపీలు పెట్టుకున్న వైసీపీ ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయి పంచాయతీల నుంచి వచ్చిన నిధులు, వేరే వేరేగా వచ్చే నిధులన్నీ ఆయన పక్కదారులు పట్టించి రకరకాలుగా దోసుకు తిన్నారు. ప్రజల గురించి ఎప్పుడూ చేయలేదు, ప్రజల గురించి ఎప్పుడూ ఆలోచన చేయలేదు, ప్రజల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. ఈ రోజున బ్రహ్మాండమైన రాజధాని మన రాష్ట్రానికి రాబోతూ ఉంది. 15,000 కోట్లు రిలీజ్ చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల రైతులందరూ సుభిక్షంగా ఉండాలని, చక్కటి పంటలు పండించుకోవాలనే ఆలోచనతోటి అది కూడా మరి కేంద్రం నుంచి మనకి పోలవరాన్ని కూడా సంపూర్ణమైన నిధుల్ని మనకి ఇస్తారని హామీ కూడా ఇవ్వటం జరిగింది. 72% చేసిన పోలవరాన్ని తుంగలో దొక్కేశారు కదండి వైసీపీ నాయకులు. అసలు ఒక్క అడుగు ముందుకేశారా?
2018, 2019 అధికారంలోకి వస్తే 2020 నాటి ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలి, అవ్వకుండా సర్వనాశనం చేశారు. మళ్ళీ మొదలు తీసుకొచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులు తెచ్చి పోలవరం, ఇటు రాజధాని, అంటే ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి మనకి అన్న ఈ రోజున ఖచ్చితంగా వస్తున్నాయి. దాని ద్వారాగా అనేక కంపెనీలు మన రాష్ట్రానికి మళ్ళీ తిరిగి రాబోతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయికతోటి అనేక కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చి, అంటే మన రాష్ట్రంలో వనరులు ఉన్నాయండి, ఎవరు వచ్చినా మంచి వనరులు ఉన్నాయి. దానికోసం మన రాష్ట్రానికి చూస్తున్నారు. దుర్మార్గులు 5 సంవత్సరాలు పరిపాలించి వాళ్ళందరినీ బయటికి తోలేశారు, ఒక్కరు లేకుండా పోయారు. వాళ్ళందరూ మళ్ళీ తిరుగుబాటు పెట్టారు. ఖచ్చితంగా మన రాష్ట్రానికి వస్తున్నారు. మన ఏదో కంపెనీ 70,000 కోట్లతో కంపెనీ రాబోతుంది. అలాగే అందరూ కూడా మళ్ళీ తిరుగుబాటు పెట్టారు ఆంధ్రప్రదేశ్కేసి. ఖచ్చితంగా మంచి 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 కంపెనీలు, వందల కంపెనీలు మన రాష్ట్రానికి వస్తే ఉద్యోగాలు మన కుర్రోళ్ళందరికీ ఉంటున్నాయి. నేను ఒకటే అనుకుంటానండి, ఇంట్లో ఓ పెన్షన్ వస్తుంది, మా ఇంట్లో ఓ పెన్షన్ వచ్చింది అనుకోండి, పెన్షన్ ఎంత? 4,000. 4,000 అంటే సంవత్సరానికి 48,000.
అది కాదండి, నా ఇంట్లో ఉద్యోగం కావాలి.
నా కుర్రోడు ఉద్యోగిగా ఉండాలి, లేకపోతే నా కూతురు ఉద్యోగం అవ్వాలి, లేకపోతే నా మనవరాలు ఉద్యోగం అవ్వాలి. ఉద్యోగం అయితే సంవత్సరానికి 10 నుంచి 15 లక్షల రూపాయలు సంపాదించుకుంటారండి. అది చంద్రబాబు నాయుడు గారి ఆశయం అంటే అది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి, ప్రతి ఇంటి నుంచి సంవత్సరానికి 10, 15, 20 లక్షల ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉన్నారండి. అలాంటి నాయకుడు మనకు దొరకటం అదృష్టం. నేనైతే ఒకటే చెప్తాను, నిజంగా దేవుడు ప్రత్యక్షమై ఈ రోజున ప్రత్యక్షమయ్యి చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు నీ వయసు 50 సంవత్సరాలు,
నువ్వు నీ వయసులో ఒక 20 సంవత్సరాలు చంద్రబాబు నాయుడుకి ఇచ్చేస్తున్నాను, ఈరోజు నిన్ను నువ్వు చనిపోతావు
అనేసి నన్ను అడిగితే ఆనందంగా నా వయసును చంద్రబాబు నాయుడుకి ఇచ్చేయగలనండి. అలాంటి నాయకుడు మనకు కావాలండి. అలాంటి నాయకుడిని ఉపయోగించుకోవాలండి మనం. అలాంటి నాయకుడు దేశంలోనే లేడండి. అలాంటి నాయకుడు మనకు ఉండటం మన అదృష్టం. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో తెలుసుకున్నారు. అందుకనే ఇంత భారీ మెజార్టీతోటి చంద్రబాబు నాయుడు గారు పట్టం కట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. 5 సంవత్సరాలు దుర్మార్గంగా పరిపాలించిన వాళ్ళకి ప్రజలు మరి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే వాళ్ళ పాలన ఎంత దారుణంగా, ఎంత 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 దరిద్రంగా ఉందన్నది ప్రజలే నిర్ణయించారు. ప్రజా ఎంతో నమ్మకం పెట్టుకుని ఖచ్చితంగా 164 సీట్లు ఇచ్చారు. ఆ 164 సీట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు అది ఒమ్ము చేసుకోకుండా
ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి వరకు కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నిలబడి ఈ పొత్తును కొన్నాళ్ళు బాగా కొనసాగించి రాష్ట్రం దేశంలోనే మన రాష్ట్రం దేశం అంతా కూడా మన
రాష్ట్రానికి చూసేలాగా చేస్తారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిన్న అసెంబ్లీలో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీలాంటి విజన్ ఉన్న నాయకుడు మాకు కావాలి, మీ వెంట మేము ఉంటాం, నాతో సహా మా వాళ్ళు ఎవరైనా సరే అవినీతి చేసిన వాళ్ళు ఉంటే, తేడాగా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని వదులుకుంటా కూడా సిద్ధమే, నేను మీతో ప్రయాణం చేస్తాక మేమందరం సిద్ధంగా ఉన్నామనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రసంగానికి ఆయన నిజంగా దాసోహం చేశారు చంద్రబాబు నాయుడు గారు కూడా. వాళ్ళిద్దరు ప్రసంగం చూస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంతో ఆనందోత్సవాలు చేసుకున్నారు. మరి అలాగే మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మరి నిరుద్యోగుల గురించి మాట్లాడారు. అసలు అసెంబ్లీలో ఆయన ఎలా మాట్లాడతారని అందరం కూడా ఆ కళ్ళు అలా పెట్టి పెట్టి చూసాము. ఆయన ప్రసంగం గొప్పగా మాట్లాడారు, నిరుద్యోగుల గురించి మాట్లాడారు, అలాగే రైతుల గురించి మాట్లాడారు. ఏం చేస్తే రాజానగరం నియోజకవర్గం బాగుపడుద్ది, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలన్న దాని మీద ఆయన దృష్టి పెట్టి నిజంగా ఆయన ప్రసంగం చాలా మమ్మల్ని చాలా ఆనందపడుతున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మా అదృష్టం ఏంటంటే ఇద్దరు నాయకులు ఉన్నారు మాకు. ఒకరు బొడ్డు వెంకటరామ చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు. ఇద్దరు నాయకులు ఉంటే కొంతమంది అనుకుంటుంటారు ఇబ్బందులు అంటారు. అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళిద్దరూ ఒకే తాడు మీద నడుస్తున్నారు, వాళ్ళిద్దరూ ఒకే మాట మీద నడుస్తున్నారు, వాళ్ళిద్దరూ కూటమి పార్టీని నడిపించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. వాని చేత మేమందరం కూడా వాళ్ళ ఇద్దరు పాలనలో కూడా మేమందరం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాంటి నాయకులు మాకు కావాలి. నిజంగా బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, బలరామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.